ప్రతి దాంట్లో చెడగొట్టడానికి కొంచెం ఉండాలి కదా, అట్లాంటి వాడు. చెప్పులో రాయి చెవులో జోరీగా అంటాం కదా, అట్లాంటి టైపు. కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి.
అనుకున్నదే జరిగింది. గత కొంతకాలంగా సొంత పార్టీకి దూరంగా ఉంటూ పార్టీలోని హరీష్ రావు లాంటి సీనియర్ల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన కవితను పార్టీలో నుండి సస్పెండ్ చేసేశారు. మా నాన్న దేవుడే, కానీ ఆయన చుట్టూ కొన్ని దెయ్యాలున్నాయని గతంలో కేసీఆర్ కి ఒక పెద్ద లెటర్ రాసి పార్టీలో గొడవలు జరగడానికి కారణమైన కవిత రీసెంట్ గానే అమెరికా వెళ్ళొచ్చి వచ్చి రాగానే మళ్లీ హరీష్ రావు, రేవంత్ రెడ్డిలపై సంచలన కామెంట్స్ చేసి తోలు తీస్తా అంటూ మాట్లాడింది. దాంతో కేసీఆర్ తన సొంత కూతుర్నే పార్టీ నుండి సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అయితే అసలు కవిత ఎందుకు ఇలా చేస్తుంది? హరీష్ రావునే ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడుతుంది? అందుకే ఆమెను పార్టీ నుండి సస్పెండ్ చేశారా? రీసెంట్ గా జరిగిన మీటింగ్ లో కవిత బయట పెట్టిన ఆ సంచలన నిజాలేంటి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రీసెంట్ గానే కాళేశ్వరం డ్యాం వ్యవహారం గురించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఖచ్చితంగా అవినీతి జరిగిందని, అందుకు సంబంధించిన నివేదికని సుప్రీంకోర్టు జడ్జి కూడా ఆమోదించారని చెప్పి ఆ ప్రాజెక్టులో జరిగిన స్కామ్ వ్యవహారంపై సిబిఐ ఎంక్వైరీ వేయబోతున్నట్టు తెలిపారు. ఇక ఈ స్కామ్ విషయంగా సిబిఐ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ని కూడా ప్రశ్నించబోతోంది. దాంతో మొన్నే అమెరికా నుండి తిరిగొచ్చిన కవిత ఆ రోజు సాయంత్రమే ఇందుకు సంబంధించిన ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఇక ఆ ప్రెస్ మీట్ లో కవిత తన కార్యకర్తలతో కూర్చొని దేవుడు లాంటి మా నాన్న కేసీఆర్ ని సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేయబోతున్నారంటే ఆయన బిడ్డగా నా కడుపు రగిలిపోతోంది. నా తండ్రి జోలికే వచ్చినప్పుడు పార్టీ ఎంత నాకు? ఈ వ్యవహారంలో అసలు నిజాలు బయటపడాలంటే ఎంక్వైరీ చేయాల్సింది. ఆ ప్రాజెక్ట్ తాలూకు ఇంజనీర్స్ వల్ల దగ్గర వందల కోట్ల డబ్బు ఎక్కడి నుండి వచ్చిందో ముందు తెలుసుకోవాలి. కానీ అలా చేయరు. ఎందుకంటే ఆ హరీష్ రావు, సంతోషరావుల వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడు. అతను వాళ్ళిద్దరి గురించి బయటకి మాట్లాడలేడు అంటూ మా నాన్న అంటే తెలంగాణ పరువు, దాని జోలికొస్తే తోలు తీస్తా అంటూ కవిత కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేసింది. దాంతో ఆ మరుసటి రోజే ఎర్రవెల్లి పార్టీ ఆఫీస్లో కవిత గురించి పార్టీ అధికారులంతా చర్చించుకొని కవిత పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తోందని చెప్పి ఆమెను పార్టీ నుండి సస్పెండ్ చేశారు. ఇక ఈ సస్పెన్షన్ గురించి కేటీఆర్ గాని కేసీఆర్ గాని ఇప్పటి వరకు ఏం స్పందించకపోవడంతో వాళ్ళిద్దరి సమక్షంలోనే కవితను పార్టీ నుండి సస్పెండ్ చేసినట్టు తెలుస్తోంది. ఇక దీని గురించి కవిత ఏం మాట్లాడుతుందా అని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. kalvakuntla kavitha 1978 మార్చి 13న కేసీఆర్ శోభా గార్ల దంపతులకి కరీంనగర్ లో జన్మించారు. కవిత గారు పుట్టేసరికే కేసీఆర్ గారు రాజకీయాల్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో మంచి పేరుని సంపాదించుకున్నారు. కవిత గారు 4వ తరగతి వరకు తన అమ్మమ్మ వాళ్ళ ఊరిలో చదువుకొని ఆ తర్వాత హైదరాబాద్ లోని స్టాన్లీ గర్ల్స్ స్కూల్లో 10వ తరగతి వరకు చదివారు. ఇక ఆ తర్వాత గౌతమి జూనియర్ కాలేజ్ లో intermediate, VNR Vignana Jyothi institute of engineering and టెక్నాలజీలో కంప్యూటర్ సైన్స్ లో బీటెక్ పూర్తి చేసి అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ సదరన్ మిస్సిసిపిలో మాస్టర్స్ కంప్లీట్ చేశారు.
కవిత అక్కడే మాస్టర్స్ కంప్లీట్ చేసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్న టైంలో కవితకి ఒక యాక్సిడెంట్ జరిగి ఇండియాకి వచ్చేశారు. అలా ఇండియాకి వచ్చిన కవితకి 2003 జూన్ 23న దేవనపల్లి అనిల్ కుమార్ గారితో వివాహం అవ్వగా ఆ తర్వాత భర్తతో కలిసి మళ్లీ కవిత గారు అమెరికా వెళ్లారు. అనిల్ గారు మొదట ఇంజనీర్ గా చేసిన ఆ తర్వాత రియల్ ఎస్టేట్ లో దిగి బాగా సంపాదించారు. వీరిద్దరికి ఆదిత్య, ఆర్య అనే ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై అప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ తో పోరాడుతున్నారు. 2006లో కేంద్రం తెలంగాణ రాష్ట్ర విషయంపై వెనక్కి తగ్గడంతో కేసీఆర్ తన కరీంనగర్ ఎంపీ పదవికి రాజీనామా చేసి తెలంగాణ కోసం ఆయన పోరాటాన్ని మొదలుపెట్టారు. ఇక ఈ పోరాటంలో కేటీఆర్ తో పాటు కవిత గారు కూడా అమెరికా నుండి వచ్చి తెలంగాణలోని ప్రతి మారుమూల ప్రాంతానికి వెళ్లి తండ్రి కోసం ప్రచారం చేశారు. అలా ఇక అప్పటి నుండి తన భర్తతో పాటు ఇండియాలోనే సెటిల్ అయిపోయి పూర్తిగా రాజకీయాల్లోకి బిజీ అయ్యారు. అలాగే 2006లో కవిత నల్గొండ జిల్లాలోని కొన్ని చిన్న చిన్న గ్రామాల్ని దత్తత తీసుకుని వాటి బాగోగులు చూసుకున్నారు. అప్పట్లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి వల్లభనేని వంశీ, కొడాలి నానీలు వ్యతిరేకంగా మాట్లాడడంతో వాళ్ళు కలిసి నిర్మించిన జూనియర్ ఎన్టీఆర్ అదుర్స్ సినిమాను తెలంగాణలో రిలీజ్ అవ్వకుండా ఆపడానికి కూడా కవిత ట్రై చేశారు. 2006లో తెలంగాణలోని కళలు, అక్కడి సంస్కృతి గురించి అందరికీ తెలియాలని, అలాగే అక్కడి ఆడవాళ్ళకి, యువతకి ఉపాధి కలిగించాలని కవిత గారు ఆగస్టు 20, 2006లో తెలంగాణ జాగృతి అనే పేరుతో కొన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ని స్టార్ట్ చేశారు. ప్రస్తుతం వీటి ద్వారా సుమారు 8500 మంది స్టూడెంట్స్ కి ఉపాధి లభిస్తోంది. అలాగే తెలంగాణ వాసులకి అత్యంత ప్రముఖమైన బతుకమ్మ పండుగని కవిత అన్ని వర్గాల ప్రజలతో కలిసి చేసుకుని పెద్ద ఎత్తున నిర్వహించారు. అలాగే తెలంగాణ జాగృతిలో భాగంగా 30కి పైగా దేశాల్లో మన తెలుగు వాళ్లతో కవిత గారు బతుకమ్మ పండుగని జరుపుకునేలా చేశారు. అలా 2009 నుండి 2014 వరకు కవిత గారు తన తండ్రితో కలిసి తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాడుతూ వచ్చారు. ఇక 2014 జూన్ 2న తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అవ్వగా ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కేసీఆర్ గెలిచి తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ ఎన్నికల్లోనే కవిత గారు నిజామాబాద్ నుండి ఎంపీగా పోటీ చేసి 1,64,000 కోట్ల మెజారిటీతో గెలిచి పార్లమెంటుకెళ్లారు. అలా 2015లో స్కౌట్స్ అండ్ గైడ్స్ తెలంగాణ రాష్ట్ర చీఫ్ కమిషనర్ గా నియమించబడ్డారు. దాంతో ఈ పదవికి ఎన్నుకోబడిన అతి చిన్న వయస్కురాలుగా రెండవ మహిళా కమిషనర్ గా రికార్డు సాధించారు. అలా దోమలగూడలోని బిఎస్ఎంజీ కార్యాలయంలో కవిత పనిచేశారు. 2021లో కూడా ఈమె ఈ పదవికి ఎన్నుకోబడ్డారు. అయితే 2019లో జరిగిన ఎలక్షన్స్ లో బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ మీద సుమారు 71,000 ఓట్లతో ఓడిపోయారు. అయితే 2020లో జరిగిన నిజామాబాద్ ఉప ఎన్నికల్లో కవిత గారు ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలిచారు.
2021లో తెలంగాణ శాసన మండలికి జరిగిన ఎన్నికల్లో నిజామాబాద్ కామారెడ్డిల అభ్యర్థిగా టీఆర్ఎస్ ప్రభుత్వం కవిత గారి పేరుని సజెస్ట్ చేసింది. ఇక ఆ ఎన్నికల్లో కవితకి పోటీగా ఎవరూ లేకపోవడంతో డిసెంబర్ 2021లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏకగ్రీవంగా గెలిచి రెండోసారి ఆ పదవిలో కూర్చున్నారు. అయితే ఈ విషయం మీద పార్టీలో తీవ్ర వ్యతిరేకత మొదలైంది. ఇక రెండోసారి విజయం తర్వాత కవిత గారు తమ సొంతూరు అయిన నిజామాబాద్ లోని సిహెచ్ కొండూరులో రాజ్యలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని సొంత ఖర్చులతో కట్టించారు. ఇక కవిత గారి జీవితంలో ఒక మాయని మచ్చగా చెప్పుకోవాల్సింది Delhi liquor scam. Delhi excise policy 2021 నుంచి 22 ప్రకారం లిక్కర్ వ్యాపారానికి సంబంధించిన లైసెన్సుల విషయంలో అవకతవకలు జరిగి భారీగా మనీ లాండరింగ్ జరిగిందని అప్పటి ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తో సహా ఎంతో మందిని ఈడీ అరెస్ట్ చేసింది. అయితే ఈ మనీ లాండరింగ్ వ్యవహారంలో కవితకి చెందిన సౌత్ గ్రూప్ అనే సంస్థ 100 కోట్ల రూపాయల్ని ఢిల్లీ నాయకులకి ఇచ్చారని ప్రూవ్ అయింది. దాంతో 2024 మార్చి 15న ఈడీ కవితని అరెస్ట్ చేసి తీహార్ జైల్లో ఉంచి విచారించింది. ఇక ఈ కేసులో 2024 ఏప్రిల్ 11న సిబిఐ కూడా ఎంటర్ అయ్యి కవిత గారిని ఈడీ నుంచి విచారణకి తీసుకెళ్లింది. అలా వీళ్ల విచారణ 2024 జులై 3 వరకు కొనసాగింది. ఆ తర్వాత ఆమె గైనకాలజికల్ సమస్యలతో బాధపడుతూ ఉండడంతో 2024 ఆగస్టు 27న సుప్రీంకోర్టు ఆమెకి కొన్ని షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. అయితే ఈ కేసు విచారణ ఇప్పటికీ జరుగుతూ ఉండగా దీని గురించి కవిత గారు మాట్లాడుతూ తనకి ఈ కేసు విషయంగా ఎటువంటి సంబంధం లేదని, కావాలని తనని ప్రతిపక్షాలు కుట్రపూరితంగా ఇరికించాయని చెప్పారు. గత కొద్ది కాలంగా కవిత గారికి సొంత పార్టీతో విభేదాలు మొదలైనట్టయితే తెలుస్తోంది. ఇది నిజం చేస్తూ 2025 ఏప్రిల్ 27న వరంగల్లో జరిగిన బీఆర్ఎస్ రజోత్సవ సభలో కవిత సభని మధ్యలో వదిలి వెళ్లిపోయారు. ఇక ఈ విషయంగా ఆమె పార్టీలో జరుగుతున్న పాజిటివ్, నెగిటివ్ విషయాల్ని చర్చిస్తూ తండ్రి కేసీఆర్ కి ఒక లెటర్ కూడా రాశారు. దాని గురించి మీడియా కవిత గారిని అడక్క పార్టీలో కొన్ని దెయ్యాలున్నాయని, వాటి వల్లే పార్టీ నాశనం అయిపోయిందని ఆమె చెప్పారు. అయితే కవిత చెప్తున్న ఆ దెయ్యాలు కేటీఆర్ మరియు హరీష్ రావులే అని, కవిత పార్టీని వీడుతోందని, లేదు లేదు పార్టీనే కవితను సస్పెండ్ చేయబోతుందని కొంతమంది మాట్లాడుకున్నారు. ఇక అది ఈ రోజు నిజమైంది. ఈ వ్యవహారం ఎక్కడి వరకు వెళ్తూ ఆగుతుందో, మళ్ళీ కవిత ప్రెస్ మీట్ పెట్టి ఇంకెన్ని మాటలంటుందో చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో చెప్పండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.